చెక్క ఒక ఇంచు వేసుకోవాలి. ఒక రెండు యాలకులు, ఒక రెండు లవంగాలు వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇట్లా ఫ్రెష్గా వేసుకోవటం వలన నూరుకొని వేసుకుంటే అండి స్మెల్ అనేది మంచి స్మెల్ వచ్చి టేస్ట్ అనేది మంచి టేస్ట్ వచ్చిద్దండి. ఈ విధంగా పేస్ట్ అనేది చేసేసుకోవాలి మెత్తగా. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కేసిందండి. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు అనేవి వేగిపోయాయండి. ఇందులోనికి ఒక ఎండు